omshanti. ఇప్పుడు మనం యోగ నిద్ర అభ్యాసం చేద్దాం. శవాసనంలో పడుకోండి. శరీరం మొత్తం పాదాల నుండి శిరస్సు వరకు తిన్నగా పెట్టండి. రెండు పాదాలను ఒక అడుగు దూరంలో చాపుకోగలరు. చేతులు రెండు శరీరానికి పక్కకి, అరచేతులు ఓపెన్ చేసి పెట్టి అరచేతులు ఆకాశం వైపుకు పెట్టగలరు. శరీరాన్ని మళ్ళీ ఒకసారి సర్దుకోండి. పూర్తిగా రిలాక్స్ అవ్వండి. ఇప్పుడు యోగ నిద్ర అభ్యాసం మొదలుపెట్టిన తర్వాత శరీరాన్ని స్థిరంగా ఉంచగలరు. కళ్ళు చివరి వరకు మూసుకునే ఉంచగలరు. శ్వాస మెల్లగా తీసుకుంటూ వదిలేస్తూ శారీరక మానసిక అలసటను దూరం చేసుకుంటున్నారు. చాలా రిలాక్స్ అవుతున్నారు. శారీరక మానసిక అలసటంతా దూరం అవుతుంది. స్వయానికి చెప్పుకోండి, నేను నిద్రపోను, నేను నిద్రపోను, నేను నిద్రపోను. సంపూర్ణ విశ్రాంత స్థితి. యోగ నిద్రలో ఏమేమైతే మీరు వింటున్నారో వాటిని విశ్లేషణ చేయవలసిన అవసరం లేదు. బుద్ధిని మనసుని పూర్తిగా శాంతిగా చేసి యోగ నిద్రను అభ్యాసం చేద్దాం. మేల్కొనే ఉండండి, నిద్రపోవద్దు. నేను యోగ నిద్ర అభ్యాసం చేస్తున్నాను. నేను నిద్రపోను.
పూర్తి అభ్యాసం చేస్తాను. అభ్యాసం చేసేంతసేపు మెలకువగానే ఉంటాను. శరీరంలో అన్ని అలజడులు ఇప్పుడు సమాప్తం అయిపోయాయి. ఎక్కడా గట్టిగా బిగపెట్టి ఉంచొద్దు. మొత్తం శరీరాన్ని లూజ్గా వదిలేయండి. ముఖాన్ని కానీ, కాళ్ళని కానీ, పొట్టని కానీ ఏదీ బిగబట్టొద్దు. అన్నీ శీతలంగా, స్థిరంగా, ఒత్తిడి అనేది ఎక్కడా లేకుండా యోగ నిద్ర అభ్యాసం చేద్దాం. నేను నిద్రపోను, నేను నిద్రపోను. ఇప్పుడు కొద్ది క్షణాల కొరకు మీ చుట్టుపక్కల వినిపిస్తున్న ధ్వనులపై ఏకాగ్రం చేయండి. మీకు ఏమేమి ధ్వనులు వినిపిస్తున్నాయి? వాటిని అన్నిటినీ వినండి. ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా మీకు వినిపించేంత దూరంలో ఉన్న ధ్వనులనన్నిటినీ వినండి. కానీ ఏ ధ్వని దగ్గర ఆగిపోవద్దు, దాన్ని విశ్లేషించొద్దు. కేవలం వినండి అంతే. దాని గురించి ఆలోచన చేయవలసిన అవసరం లేదు. కేవలం వినడం అంతే. పూర్తిగా బాహ్యముఖంగా అయ్యి ఏమేమైతే వినిపిస్తున్నాయో వాటిని వినండి. ఇప్పుడు మీ ధ్యానాన్నంతా శ్వాసపై కేంద్రీకృతం చేయండి.
కేవలం మీ శ్వాసనే గమనిస్తూ ఉండండి. ఎలా గాలి పీల్చుకుంటున్నారు, ఎలా వదులుతున్నారు? ధ్యానమంతా శ్వాసపైనే ఉంచగలరు. పీల్చే గాలి చల్లగా ఉంది, బయటికి వదిలేటప్పుడు వేడిగా ఉంది. ఉచ్ఛ్వాస నిశ్వాసల యొక్క చల్లదనాన్ని, వేడిని అనుభూతి చేయగలరు. అలాగే ఉచ్ఛ్వాస ఎంతసేపు ఉంది, నిశ్వాస ఎంతసేపు ఉంది, ఇలాగ పూర్తి ధ్యానమంతా శ్వాసపైనే ఏకాగ్రం చేయగలరు. పీల్చే గాలి, వదిలేసే గాలి ఎంతసేపు ఉంటుంది, వాటి చల్లదనం, వేడి ఎలా ఉంది, ఇదే గమనిస్తూ పూర్తిగా విశ్రాంతిలోకి వెళ్ళిపోండి. ఇప్పుడు మీ యొక్క అభివృద్ధి కొరకు రచనాత్మక భావనతో ఒక సంకల్పాన్ని తీసుకోండి. చిన్నదిగా, సింపుల్గా, స్పష్టంగా మీ యొక్క పురోగతి కొరకు ఒక శ్రేష్ఠ సంకల్పాన్ని తీసుకోండి. మీరు తీసుకున్న సంకల్పాన్ని మూడుసార్లు నెమరు వేసుకోండి. మూడుసార్లు నెమరు వేసేటప్పుడు పూర్తి విశ్వాసంతో ఆ సంకల్పం సిద్ధి అయ్యే ఉంది అనే దృఢ సంకల్పంతో దాన్ని నెమరు వేసుకోండి.
మీ ఆధ్యాత్మిక ఉన్నతి కొరకు లేక ఆరోగ్యం కొరకు, పవిత్రత ధారణ కొరకు, విశ్వ కళ్యాణం కొరకు, యజ్ఞం కొరకు ఒక చిన్న శ్రేష్ఠ సంకల్పం స్పష్టంగా సరళమైన భాషలో మనస్సులో మూడు సార్లు నెమరు వేసుకోగలరు. పూర్తి విశ్వాసంతో నెమరు వేసుకోవాలి. ఇప్పుడు మీ యొక్క ధ్యానాన్ని పూర్తి శరీరం అంతా తిప్పుదాం. ఏ ఏ అవయవాన్ని వర్ణించడం జరుగుతుందో మీ మనోనేత్రంలో ఆ అవయవాన్ని తీసుకుని రాగలరు. మనసుతో ఆ అవయవాన్ని స్పష్టంగా చూడండి. స్పష్టంగా చూస్తూ దాన్ని శీతలంగా చేసేయగలరు. పూర్తి జాగరూకతతో ఆరంభిద్దాం రండి. కుడి బొటని వేలు శీతలం, కుడి చేయి మొదటి వేలు, రెండవ వేలు, మూడవ వేలు, నాలుగవ వేలు, ఐదు వేళ్ళు కలిపి శీతలం. పంజా, రిస్ట్, కుడి కింద చెయ్యి, మోచెయ్యి, కుడి పై చెయ్యి, కుడి భుజం. వీటిని మనోనేత్రంలో స్పష్టంగా చూస్తూ శీతలం, ఛాతీ శీతలం, ఇప్పుడు ఎడం చేయి వైపు మనసును కేంద్రీకృతం చేయండి. ఎడం భుజం, ఎడం పై చేయి, ఎడం మోచేయి, ఎడం కింద చేయి, రిస్ట్, పిడికిలి, ఎడం చేయి బొటని వేలు, మొదటి వేలు, రెండవ వేలు, మూడవది, నాలుగవది, మొత్తం పంజా, మొత్తం ఎడం చేయి అంతా శిథిలం, శీతలంగా చేసేయండి. పొట్ట శీతలం. మీ ఊపిరి పీల్చుకుంటున్నప్పుడు పొట్ట ఎలాగ పైకి కిందకి అవుతుందో గమనించగలరు. దాంట్లో ఏ మార్పు చేయొద్దు, కేవలం గమనించగలరు. కుడి తొడ శీతలం, కుడి మోకాలు, కింది కాలు, యాంకిల్, పాదం, అరపందం, కుడి కాలు బొటని వేలు, మిగిలిన నాలుగు వేళ్ళు, మొత్తం కుడికాలు అంతా శీతలం. ఇప్పుడు ఎడం వైపుని చూడండి. ఎడం తొడ, ఎడం మోకాలు, ఎడం కింద కాలు, యాంకిల్, పాదం, అరిపాదం, ఎడం కాలు బొటకని వేలు, మొదటి వేలు, రెండవది, మూడవది, నాలుగవది, ఐదు వేళ్ళు కలిపి మొత్తం ఎడం కాలంతా శీతలం. రెండు కాళ్ళు సంపూర్ణ శీతలంగా రిలాక్స్గా అయిపోయాయి. ఇప్పుడు మీ ధ్యానాన్ని శిరస్సు పై భాగానికి తీసుకుని వెళ్ళండి.
ముఖం యొక్క ప్రతి అవయవం, నుదురు, కుడి కన్ను, ఎడం కన్ను, ముక్కు, కుడి బుగ్గ, ఎడం బుగ్గ, కుడి చెవు, ఎడం చెవు, పై పెదం, చిన్న పెదం, పళ్ళు, గడ్డం, మొత్తం ముఖమంతా, శిరస్సు భాగమంతా శీతలం. గొంతు శీతలం, మెడ శీతలం, మొత్తం శరీరమంతా శరీరానికి అతుక్కుపోయింది. నిద్రపోవద్దు, కదలకును కూడా కదలవద్దు. శాంత స్థితిలో శరీరమంతా భూమికి అతుక్కుపోయింది. ఇప్పుడు వీపు, వీపు పై భాగం, మధ్య భాగం, కింద భాగం, రైట్ హిప్, లెఫ్ట్ హిప్, శరీరం వెనక భాగమంతా శీతలం. ఇప్పుడు కొన్నింటిని వర్ణించడం జరుగుతుంది. దేన్నైతే వర్ణించడం జరుగుతుందో మీ ధ్యానాన్ని దాని పట్లే ఏకాగ్రం చేయండి. ఉదాహరణకి ఉదయించే సూర్యుడు అన్నప్పుడు మీ మనస్సుని ఉదయించే సూర్యుడిపై ఏకాగ్రం చేయండి. ఇలాగ వేటి వేటిని వర్ణిస్తామో వాటిపై మీ యొక్క ఏకాగ్రతను తీసుకుని వెళ్ళగలరు. ఉదయించే సూర్యుడిని స్పష్టంగా చూడగలరు. కొలనులో ఉన్న కమల పుష్పాన్ని చూడగలరు. గులాబీ పుష్పం, ఆకాశంలో వెన్నెల రాత్రి చంద్రుడు, సముద్రం, సముద్రంలో పడవ, ఆ పడవలో ఒక దీపం వెలుగుతోంది. ఆ దీపం నుంచి వస్తున్న వెలుగును చూస్తున్నారు. ఇప్పుడు మెల్లమెల్లగా మీ ధ్యానమంతా భృకుటి మధ్య విరాజమానమై ఆత్మజ్యోతిపై కేంద్రీకరించగలరు. ఇది నా సత్యస్వరూపం, చైతన్య జ్యోతి స్వరూపం. స్థూల శరీరాన్ని నడిపించే చైతన్య శక్తిని నేను. ఈ స్థూల శరీరాన్ని ఇక్కడే వదిలి నేను ఆత్మను సూక్ష్మ శరీరంతో పై పైకి ఎగురుతున్నాను. భూమికి పైకి, ఐదు తత్వాలకి కూడా దూరంగా, ఆకాశంలో, ఆకాశాన్ని కూడా దాటుకుని అంతరిక్షంలో, అంతరిక్షాన్ని కూడా దాటి సూక్ష్మవతనాన్ని చేరుకున్నాను. బాప్దాదా నా ఎదురుగా ఉన్నారు. బాబా నుండి సంపూర్ణ శక్తిశాలి దృష్టిని తీసుకుంటున్నాను. బాబా తన యొక్క వరదాని హస్తాన్ని నా శిరస్సుపై ఉంచారు. విజయీ భవ అనే వరదానాన్ని ఇచ్చారు. సఫలతామూర్తు భవ. స్వయం భగవంతుడే నాకు ఈ వరదానాలను ఇస్తున్నారు.
వతనంలో ఒక పెద్ద తెర కనిపిస్తుంది. మీరు మొదట్లో ఏ సంకల్పం చేశారో ఆ సంకల్పం నెరవేరినట్టుగా ఈ తెరపై చూడండి. ఆ సంకల్పం నెరవేరితే మీ జీవితం ఎలా ఉంటుందో దాన్ని తెరపై స్పష్టంగా చూడండి. మీరు ఏ సంకల్పం చేశారో అది బాప్దాదా ఎదురుగా ఉన్న ఈ తెరపై సాకారమైనట్లుగా చూడండి. పవిత్రతకు సంబంధించిన సంకల్పం అయితే అన్నిట్లోనూ పవిత్రత వచ్చింది. ఇలా ఆరోగ్యం విషయంలో మీ సంకల్పం అయితే సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నప్పుడు మీరు ఎలా ఉంటారు, ఏం చేస్తారు, ఏం సాధిస్తారు, అదంతా ఈ తెరపై చూడగలరు. సేవా నిమిత్తం సంకల్పమైతే ఆ సేవలో సఫలత, సఫలత తర్వాత ఏం జరుగుతుంది అది కూడా చూడగలరు. పూర్తి స్పష్టతతో చూడగలరు. ఏ సంకల్పమైతే చేశారో అది సహజంగా నెరవేరుతుంది, అయ్యే ఉంది. సంకల్ప సిద్ధి జరిగిన అమితానందంతో నేను తిరిగి భృకుటి మధ్యకి ఆసీనమై ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ అదే సంకల్పాన్ని మూడుసార్లు నెమరు వేయగలరు. అందులో ఏ మార్పులు చెయ్యకుండా దాన్ని అలాగే నెమరు వేయగలరు. ముందుసారి కన్నా ఈసారి మీలో దృఢత్వం పెరిగింది, విశ్వాసం పెరిగింది, ఆత్మవిశ్వాసం పెరిగింది. జాగరూకులై ఉండగలరు.
ఈ సంకల్పానికి భగవంతుడి యొక్క వరదానం లభించి ఉంది. మనస్సులోనే నెమరు వేసుకోగలరు. ఇప్పుడు మీ ధ్యానాన్ని మళ్ళీ బాహ్యముఖం చేయగలరు. బయట వినిపిస్తున్న ధ్వనులనన్నీ మళ్ళీ వినగలరు. బయట వాతావరణం ఎలా ఉంది? ఏవేవైతే ధ్వనులు వినిపిస్తున్నాయో వాటిని ఏకాగ్రంగా వినగలరు. యోగ నిద్ర అభ్యాసం చివరికి వచ్చి వేసింది. చాలా మెల్లగా కాళ్ల వేళ్లని కదపగలరు. చేతి వేళ్లను కదపగలరు. శరీరాన్ని కొంచెం అటు ఇటు తిప్పగలరు. మెల్లగా శ్వాస తీసుకుంటూ కళ్ళు మూసుకునే ఉంటూ శరీరాన్ని అటు ఇటు తిప్పగలరు. కుడివైపు కానీ ఎడంవైపు కానీ తిరిగి ఒకవైపుగా తిరిగి లెగిసి కూర్చుని మెల్లమెల్లగా కళ్ళు తెరవగలరు. యోగ నిద్ర అభ్యాసం సమాప్తం. omshanti, omshanti, omshanti.